నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు. రైతులందరూ ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తూ రైతులకు ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman, vice chairman, మాజీ మున్సిపల్ చైర్మన్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరి కొనుగోలు కేంద్రాలని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అది ఖానాపూర్ మండల కేంద్రంలో మార్కెట్ యార్డ్లో స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా నెక్స్ట్ సత్తెనపల్లి, నెక్స్ట్ కడెం, దస్తూరాబాద్, చెన్నారం ఈ ప్రాంతాల్లో ఈరోజు పిఎస్సి సెంటర్లు, అదేవిధంగా డిసిఎంఎస్ సెంటర్లు, అదేవిధంగా మిగతా సెంటర్లన్నీ కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. వరి కొనుగోలు విషయం మనందరికీ తెలిసిన విషయం. రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించే విధంగా, దేశంలోనే చరిత్ర సృష్టించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా సన్నబియ్యం స్కీమ్ మరియు వడ్లకు 500 చొప్పున బోనస్ స్కీమ్, దాంతోపాటు మిగతా పేదవాళ్ళందరికీ కూడా కడుపు నిండి భోజనం చేయాలనే ఆలోచనతోటి మరి వాళ్ళందరికీ సన్నబియ్యం స్కీమ్ స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ ప్రాంతంలో రైతులందరినీ కోరుకునేది వరి సన్నధాన్యాన్ని పండించడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ముఖ్యంగా సదర్మాట్ కెనల్, అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ సంబంధించిన ఆయకట్టు రైతులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మేము అనుకునే దానికంటే మీరు ఎక్కువ హెక్టార్లలో వరి వేస్తున్నారు, దాని తర్వాత వాటర్ కోసం తాహత పడుతున్నారు. కానీ మనం కూడా ఆలోచన చేసేది ఏంటంటే అధికారులు ఎంత అయితే చెప్తారో అంతే వరి సాగుకు మనం వెయ్యాలి. కానీ ఈసారి కూడా చాలా ఎక్కువ వేశారు. కడెం ఆయకట్టు కావచ్చు, ఆ సదర్మట్ ఆయకట్టు కావచ్చు. అయినప్పటికీ కూడా నేను ఆల్రెడీ కలెక్టర్ గారితో, మంత్రి గారితో మాట్లాడి సంపూర్ణంగా చివరి ఆయకట్టు వరకు మనకు ఎవరైతే వేసారో వాళ్ళందరూ కూడా సంపూర్ణమైన నీరు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొంతమంది మూర్ఖులు రోడ్డు మీద తీసుకొచ్చి ధర్నాలు చేసే కార్యక్రమం కావచ్చు, అదే కార్యక్రమం కావచ్చు. నేనేమంటున్నా, మీకు ఇబ్బంది అయినప్పుడు నాకు సంప్రదించండి, నేను అతడు మాట్లాడాను. కానీ ఎవడు చెప్పుడు చెప్పుడు మాటలు నమ్మి రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేయడం, లేకపోతే ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం, రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్న సమస్య పరిష్కారం అనేది మన మూర్ఖత్వం. సమస్యకు పరిష్కారం కన్సర్న్ ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే కలెక్టర్ కావచ్చు, లేకపోతే కన్సర్న్ అధికారులు కావచ్చు, సంప్రదిస్తే వాళ్ళు కానప్పుడు నాకు చెప్పండి, దాన్ని నీటిని సాగునీరు కోసం అందించే బాధ్యత నాది. కానీ ఎవరు కూడా అట్లాంటి మాటలు నమ్మకద్దు. అదేవిధంగా మళ్ళా మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి మే ఫస్ట్ వీక్ నాడు సదర్మట్ సంబంధించిన అంశమే కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించిన డిగ్రీ కళాశాలనే కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రధానమైన ప్రాజెక్టులు గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న సిఎల్పి మీటింగ్లో కూడా మాకు చెప్పడం అనేది జరిగింది. దీర్ఘకాలిక సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా నోట్ చేసుకొని మీరు తీసుకురమ్మని చెప్పడం అనేది జరిగింది. కంపల్సరీ ఖానాపూర్ ప్రాంతంలో ఎలక్షన్ కంటే ముందు ఎన్ని అయితే అంశాలు హామీలు మాట్లాడినాము, ఈరోజు రోడ్డు వెండింగ్ అనేది పూర్తి స్థాయిలో పెండింగ్ ఉంది. దాని అంతా కూడా క్యాన్సిల్ చేసుకుని రీకన్స్ట్రక్షన్ చేసి కొత్త రేట్స్ ప్రకారం మళ్ళీ దానికి టెండర్ చేయబోతున్నాం. కాబట్టి నేను ఏమంటున్నా అంటే తాగునీరు సమస్య కావచ్చు, ఇంకే సమస్య అయినా సరే 100కి 100% పరిష్కారం చేయడానికి మేమంతా కూడా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సాగునీరు తాగునీరు విషయంలో మనం కొంత మన ఏంటిది మన పొదుపుగా వాడడానికి కొంత ప్రయత్నం చేయాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.